సోదరులారా, సోదరుమణులారా, ఈరోజు ఈ సభలో ఉన్నటువంటి మన ముఖ్యమైనటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులు, మీ అగ్ర నాయకులు, ప్రియమైన నాయకులు ఆదినారాయణ గారు, అయోధ్య రెడ్డి గారు, అలాగే మన గణపతి గారు, hms నాయకులు గణపతి గారు, CPM నాయకులు లోకనాథం గారు, జేఏసీ నాయకులు జగ్గునాయుడు గారు, వేదిక మీద ఈరోజు దీక్ష చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ కార్మికులు నాయకులు, కార్మిక నాయకులు, ఆంధ్రప్రదేశ్ telugu బిడ్డలు త్యాగాలతో గర్వించదగినటువంటి visakha ఉక్కు ఫ్యాక్టరీ, దీన్ని కాపాడుకోవడం కోసం గత ఐదు రోజులుగా కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకి CPM పూర్తి మద్దతు, సంఘీభావాన్ని ప్రకటిస్తా ఉన్నాం. మీ కోరిక చాలా న్యాయమైనది. దీన్ని ఈ సమ్మె దాకా పోకుండా పరిష్కరించగలిగిన అవకాశం ఉండి కూడా సమ్మెలోకి నెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. సమ్మె చేయటం కార్మికులకే సంతోషం కాదు. ఇప్పుడే చెప్పారు, ఈ ఫ్యాక్టరీ మంది, ఇక్కడ జరిగే ఉత్పత్తి మంది, ఇక్కడ శ్రమ మంది, ఈ ఆస్తి మనది, ప్రజలది. దీన్ని కాపాడుకోవడానికి ఇక్కడ పనిచేస్తున్నాం. అలాంటి వాళ్ళు సమ్మెకి దిగి వీధుల్లో పడ్డారు అని అంటే ఎంత కష్టం వస్తే, ఎంత అన్యాయం జరిగితే వీధుల్లోకి వస్తారో అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. గత పదిహేను వందల రోజులుగా visakha ఉక్కు పరిరక్షణ కోసం ఇదే దీక్షా శిబిరంలో నిరంతరాయంగా దీక్షలు సాగుతూనే ఉన్నాయి. పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రైవేటీకరణ ఆపిందాకా వెనక్కి తగ్గేది లేదు అని చెప్పి ఈ పోరాటం చేస్తున్నటువంటి యాభై మంది కార్మికులకి, ఆ కార్మికులకు మద్దతుగా ఉన్న ట్రేడ్ యూనియన్లకి, ఈ visakha నగర ప్రజలకి నేను జిందాబాద్ చెబుతా ఉన్నాను. గర్వించదగినటువంటి ఉద్యమం ఇది. ప్రాణ త్యాగాలతో సాధించుకున్న ఈ ఫ్యాక్టరీని కాపాడుకోవటం ప్రతి ఒక్కరి విధి. నేను అనుకున్నాను, ఇంతకు ముందు ప్రభుత్వ హయాంలో దీన్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Palla Srinivasarao గారు ఆ రోజు నిరాహార దీక్ష చేశారు.
కొద్దిగా వెనక్కి రమ్మన్నా. నువ్వు చెయ్యొద్దు,
ఆయన ఆ రోజు నిరాహార దీక్ష
కొద్దిగా వెనక్కి రమ్మన్నా అంతే.
ఆ ప్రెస్టేజ్ని ఉపయోగించుకుని ఎన్నికల్లో మొత్తం మన కార్మికులందరూ కూడా రాష్ట్రంలో ఎవరికి ఇనంత మెజార్టీ ఇక్కడ ఇచ్చి ఆయన గెలిపించారు.
గ్యారంటీగానా
ఇదేనా కార్మికుల పట్ల మీరు చూపెట్టేటువంటి విశ్వాసం అని చెప్పి అడుగుతున్నాను. మీకు ఓట్లేసి గెలిపించినటువంటి కార్మికుల పక్షాన మీరు వచ్చి ఇక్కడ నిలబడి ఇక్కడ దీక్ష చేయాలి.
ఆ రోజు చేసేటువంటి దీక్ష న్యాయసమ్మతమైందైతే అదే సమస్య మీద ఈ రోజు మీరు ఎందుకు దీక్ష చేయటం లేదు, ఎందుకు ముఖం చాటేశారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు నిర్వాసిత కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికుల్లో పెద్ద సెక్షన్ ఉన్నది, వాళ్ళు ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇస్తామని ఆశ చూపి ఎదురు చూసి చూసి ఇంతవరకు ఉద్యోగాలు నిరాశ గురవుతున్నటువంటి నిర్వాసిత కార్మికుల పట్ల మీకున్న ప్రేమ ఇదేనా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అంటే పదవి వచ్చాక అన్ని మర్చిపోతారా? పదవి ఉన్నప్పుడైనా పోరాటం, పదవి లేనప్పుడైనా పోరాటం? పదవుల కోసం పోరాటమా, ప్రజల కోసం పోరాటమా? మీరు నిజంగా ప్రజల కోసం పోరాటం చేసే పని అయితే మళ్ళా వచ్చి ఇక్కడ దీక్ష చేయండి, లేదా పదవి కోసం అయితే ముఖం చూపెట్టబాకండి. అది తెలుసుకోవాలి పల్లా శ్రీనివాసరావు గారు. అందుకని నేను ఇక్కడ రాజకీయం చేయడానికి రాలేదు. కార్మికుల యొక్క న్యాయమైన పోరాటం, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కార్మికుల పార్టీ, కర్షకుల పార్టీ, కడుపు కొడితే చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడ. వేల మంది వాళ్ళ కడుపు కొట్టి జీతాలు, ఈ సాలి చాలని జీతాలు పదిహేను వేలు, మ్యాక్సిమం ఇరవై వేలు. పర్మనెంట్ కార్మికులకి, ఇతర కాంట్రాక్ట్ కార్మికులకి ఏడెనిమిది నెలలుగా జీతాలు లేవు. ఇప్పటికీ మొత్తం లెక్కేసుకుంటే నాలుగు నెలల జీతాలు బకాయిలు ఉన్నాయి. అప్పుడు కాస్త అప్పుడు కాస్త ఇచ్చి తిని తినక కుటుంబాన్ని సర్దు సర్దుబాటు చేసుకుని ఇక్కడ ఎట్లయినా సరే మూడు బ్లాస్ట్ ఫర్నేసుల్ని పూర్తిగా రన్ చేసి రాబోల్లో పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సవాళ్లు నిలబెట్టాలి అని చెప్పి కార్మికులు పట్టుదలతో పనిచేస్తూ ఉంటే మీరిచ్చే బహుమతి ఇదే, మీరిచ్చే బహుమతి ఇదే అడుగుతున్నాను. చేతిలో బెల్లం పెట్టి మెడకాయ కోసినట్టుంది ప్రభుత్వం యొక్క వ్యవహారం. పదకొండు వేల ఏడు వందల కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించి నాలుగు వేల ఐదు వందల మంది కార్మికులు ఇంటికి పంపడానికి ఒప్పందం చేసుకుంటారా ఈ ప్రభుత్వం? సిగ్గుందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అంతరహస్యంగా యూనియన్లకు చెప్పకుండా, కార్మికులకు చెప్పకుండా షరతులు మేము ఆ రోజే చెప్పాం. దీని వెనకేదో మతలబు ఉంది, వీళ్ళు గొంతు కోస్తారు, మీరు కనిపెట్టుకుని ఉండి జాగ్రత్త. ఇరవై ఇరవై ఐదు ప్యాకేజ్ సంవత్సరం ఇరవై ఇరవై ఆరు ఇంటికి సాగనంపే ప్రభుత్వం అవుతుందేమో చూడండి మమ్మల్ని అని చెప్పి మేము హెచ్చరించాం. ఇప్పుడు ఇరవై ఇరవై ఆరు కూడా ఇరవై ఇరవై ఐదులోనే ఆ పని కూడా ముగిస్తున్నారు. ప్యాకేజ్ అనే బెల్లం చేతిలో పెట్టి కార్మికులు మెడకొస్తూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు, ఈ కార్మికులకు అండగా ఉండి ఈ ఫ్యాక్టరీని కాపాడుకుంటారు అని చెప్పి చెప్పదలుచుకున్నాను. నాలుగేళ్లుగా దేశ చరిత్రలోనే అపూర్వమైనటువంటి పోరాటం చేస్తా ఉన్నారు. ఈ పోరాటానికి మొత్తం యాభై మంది దేశ ప్రజలు కూడా మీకు సెల్యూట్ చేస్తున్నారు. బార్డర్లో అక్కడ సైనికులు దేశాన్ని కాపాడుతుంటే ఇక్కడ మీరు ఉత్పత్తి చేసి దేశాన్ని కాపాడుతున్నారు. వాళ్ళకన్నా తక్కువ త్యాగం చేయటం లేదు. మరి అలాంటి వాళ్ళకి ఇచ్చే బహుమతి ఇదే.
ఎందుకు తీసేశారు? సడన్ గా ఉన్నట్టుండి నాలుగు వేల ఐదు వందల మంది ఒక్క కలం కొడుకు తీస్తే పొద్దున్న నుంచి మీ పాస్ నుంచి వెళ్ళిపోండి, హైర్ అండ్ ఫైర్. ఏమిటిది? ఇదేనా ఉద్యోగ విధానం? ఒక కార్మికుడు నమ్ముకుని ఫ్యాక్టరీకి ఉద్యోగం వస్తే రేపు పొద్దున నాకు ఉద్యోగం ఉంటుందో ఓడుతుందో అని చెప్పే భరోసా కూడా లేకపోతే అది ఉద్యోగం అవుతుందా? అసలే కాంట్రాక్ట్ ఉద్యోగం, దానికి ఎలాంటి సౌకర్యాలు ఉండవు, పెన్షన్ పెన్షన్ సౌకర్యం ఉండదు, రిటైర్ అయిన తర్వాత బతికేంటో తెలియదు. ఈ పూటకు పోతున్నారు, రేపు పొద్దున్న నాకు ఉద్యోగం ఉంటుందో ఉండదు ఊడుతుందో. ఈరోజు కార్మికులుగా కాదు, ఇంతకుముందు లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఇప్పుడు జై కార్మిక జై జవాన్ అనాలి. జవాన్లు కూడా అగ్నిపథంలో పెట్టి నాలుగేళ్ల ఉద్యోగం. బార్డర్లో మన మన మురళీ నాయక్ అని మన రాష్ట్రం అబ్బాయి చనిపోయాడు చనిపోయాడు కాబట్టి అందరూ పోయి సహాయం చేశారు. అదే చనిపోకుండా నాలుగేళ్ల తర్వాత ఇంటికి వస్తాడు, బతికేమిటి అగ్నిపథ బతికేమిటి అంటే మన జీవితాన్ని పణంగా పెట్టి గాల్లో పెట్టి ఎవరు తిరుగుతున్నారు అక్కడ? ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ దేశానికి ఎంతో ఇచ్చింది, కానీ తిరిగి మనకి ఇచ్చే బహుమతి ఏమిటి? ఇళ్ళకి సాగనంపటమా? ఈరోజు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చి మీరు జీతాలు ఇవ్వడానికి లేదు, దీంతో ఉత్పత్తి మెటీరియల్ కొనడానికి లేదు. మరలా మా అప్పులు మాకు తెచ్చిన బ్యాంక్ వాళ్ళకి అప్పులు తెచ్చండి, వడ్డీలు కట్టండి, పన్నులు కట్టండి అంటే ఇట్లా ఇచ్చి ఇట్లా లాక్కొని వెళ్ళిపోయారు. ఈరోజు మళ్ళా అన్ని బకాయిలతో నడుపుతూ ఉన్నారు, రా మెటీరియల్ లేదు. ఇంతవరకు ప్రారంభం కానీ మెటల్ ఫ్యాక్టరీ కోసం పక్కనే కడతారు, తెచ్చి పక్కనే మీరు కట్టదే దేనికోసం? దీన్ని బలి చేయటానికి దాని పక్కన కట్టేది. ఆ ఫ్యాక్టరీకి ఇప్పుడే ప్రారంభమే కదా దాని గనులు కేటాయించేస్తారట, ప్రారంభమే కదా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేస్తారట. ఇక్కడ మాత్రం గంగవరం ఆర్డర్ నుంచి మనం ముడిసరుకు తెచ్చుకోవడం నానా తంటలు పడాలి. ఇక్కడ ఉన్న నాయకులు కార్మికులు అందరూ పోయి రాత్రి మొదలు కాపలా కాసి అక్కడికి వచ్చిన లోడు తెచ్చుకునేటువంటి దుర్గతి ఇక్కడ పట్టింది. ఏమిటి సౌత్ తల్లి ప్రేమ విశాఖ ఉక్కు పట్ల అంటే ఏదో రకంగా దీన్ని నాశనం చేసి దెబ్బతీసి ప్రైవేటీకరణ చేయాలి. డైరెక్ట్ గా ప్రైవేటీకరణ చేస్తే ప్రజలు ఊరుకోరు. అందువల్ల దీన్ని పరోక్షంగా నాశనం చేసి దెబ్బతీసి ప్రైవేటీకరణ చేయడానికి పడిన కుట్ర ఇది. అందుకని కార్మికుల జీవితాలకు సంబంధించిన వ్యక్తిగత ఉద్యోగాల సమస్య కాదు ఇది, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన భవిష్యత్ సమస్య. అందువల్లనే యావన్ మంది ప్రజలు ఈరోజు ఈ సమ్మెకు మద్దతు తెలియజేయాలి. ఏ రకంగా అయితే గత నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రైవే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటానికి మనం మద్దతు ఇచ్చామో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు, ప్రజలందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులను ఏకదమ్మం తీసేస్తే ప్రతిఘటించిన తర్వాత మళ్ళా తీసి లోపల పెట్టుకొని ఇప్పుడు మళ్ళా దశల వారీ తీసేస్తున్నారు. ఇరవై తేదీ సమ్మె జరగాల్సింది, మేము తీసేయం, ఉన్న వాళ్ళని కూడా పెట్టుకోవడానికి ఇరవై తేదీ లోపల తేలుస్తామని చెప్పని ఆ రోజు హామీ ఇస్తే సమ్మెను వాయిదా వేసుకున్నారు మీ మీద మాట మీద గౌరవంతో. కానీ ఈ రోజు ఏం చేస్తున్నారు? ఉన్న వాళ్ళని తీసేస్తున్నారు, కొత్త వాళ్ళని ఎవరిని పెట్టుకోలేదు. ఇప్పుడు సమ్మె చేస్తామంటే బెదిరింపులా, సమ్మె మీద బెదిరింపులా. ఇప్పుడు చెప్పారు జగ్గునాయుడు గారు, ఒక కార్మికుడు నలుగురు పోలీసులు కాపలానా? లోపలేం పని? ఉత్పత్తి జరిగేటువంటి ఫ్యాక్టరీలో పోలీసులకి ఏం పని? లేదు పోనీ వాళ్ళే ఉత్పత్తి చేస్తారు, మిషన్లు పెట్టుకొని అన్ని పెట్టి పని బ్లాస్ట్ ఫర్నేస్ దగ్గర కూర్చొని వాళ్ళే ఉత్పత్తి చేయమని మనకే అభ్యంతరం లేదు. ఈరోజు గత ప్రభుత్వ హయాంలో చూసాం, అంగన్వాడీ సమ్మె జరిగింది, టీచర్ల ఆందోళన జరిగింది, ఎన్జిఓల ఆందోళన జరిగింది, ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఆందోళన అప్పటి నుంచి ఇప్పటిదాకా సాగుతూనే ఉంది. ఈ andhra ప్రజా ఆందోళన సందర్భంగా ఓవర్ యాక్షన్ చేసిన పోలీస్ అధికారులు ఈ రోజు ఊసలు లెక్క పెడుతున్నారు. ఒక ప్రభుత్వం కింద మీరు ఎక్కువగా రిస్క్ తీసుకుంటే ఇంకొక ప్రభుత్వంలో మీరు వచ్చే ఫలితం అనుభవించాల్సి వస్తే మీకు ఉద్యోగాలు గ్యారంటీ లేదు. ఉద్యోగాలు కాదు, అసలు బయట ఉంటావో లోపల ఉంటారో కూడా గ్యారంటీ లేదు. ఐపీఎస్ తీసుకుని లోపల పడేస్తున్నారు, చేతులు కట్టుకొని నిలబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. విచారణ కోసం ఇతర తోటి పోలీసు ఆఫీసర్ల ముందు నిలబడి చేతులు కట్టుకొని నిలబడుతున్నారు. ఇదేం కర్మ పోలీసు అధికారులకి? ప్రజల తరపు నిలబడండి, గౌరవంగా ఉంటుంది, ఆత్మగౌరవంతో బతకొచ్చు, బతికినంత కాలం అని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఆత్మగౌరవం ముఖ్యమైంది. ఈరోజు పాలకులు ఆడించినట్టు ఆడొద్దు, తోలు బొమ్మలాగా. ఐఏఎస్ ఐపీఎస్ దానికి ఒక ప్రిస్టేజ్ ఉంది, పోలీసులకు ఒక ప్రిస్టేజ్ ఉంది. జగ్గునాయుడు గారు చెప్పారు, దీన్ని కాపాడుకోవడంలో కూడా ఒక పాత్ర ఉంది. ఎన్నో నాలుగు వందల రోజులు, పదిహేను వందల రోజుల పాటు చాలా సహనంతో వాళ్ళు వ్యవహరించారు పోలీసులు, పద్ధతిగా వ్యవహరించారు. అదే పద్ధతిని ఇప్పుడు ఈ సమ్మె సందర్భంలో కూడా వాళ్ళు ప్రదర్శించాలని చెప్పని కోరుతా ఉన్నాను. బెదిరించాలి, గిదిరించాలి కొదరు, బెదిరించే కొద్దీ సమ్మె పెరుగుతూ ఉంటుంది. అరవై శాతంతో ప్రారంభమైన సమ్మె ఎనభై శాతానికి చేరింది అంటేనే కార్మికుల యొక్క విజయం అది. రేపు సోమవారానికి అది వంద శాతం చేరుతుందనే నమ్మకంతో ఈరోజు కార్మిక నాయకులు కార్మికులు ఉన్నారు. అందుకని దీన్ని ఎట్లా ఆపలేరు. బెదిరింపులు మీరు బెదిరించే కొద్దీ పెరుగుతుంటది. బంతిని నేలకేసి కొడితే ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తారు, మర్చిపోవద్దు. పెద్ద పెద్ద నియంత్రణ ఎగిరిపోయారు చరిత్రలో, పెద్ద పెద్ద నియంత్రణలు ఎగిరిపోయారు చరిత్రలో. ఇదేం పెద్ద లెక్క కాదు, ఇంతకన్నా పెద్ద పెద్ద పోరాటాలు జరిగాయి దేశ చరిత్రలో. పక్కనే తమిళనాడులో అక్కడ Suzuki company, foreign company, auto industry, అసలు నేను యూనియన్ గుర్తించను, యూనియన్ జెండా ఎత్తగానే లేదు. ఇది మొత్తం కార్మికులు సమ్మె చేసి నాలుగు రోజుల పాటు యూనియన్ గుర్తించారు, యూనియన్ జెండా ఎగిరింది. ఆ విదేశీయులు అక్కడ తలవంచక తప్పలేదు, ప్రభుత్వం కూడా తలదించక తప్పలేదు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అది కార్మిక శక్తి.
అందువల్ల దాన్ని తక్కువ అంచనా వేయొద్దు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కానీ ఈరోజు ఈ చేస్తున్నటువంటి పోరాటం పూర్తిగా న్యాయ సమ్మతమైనది. మీరు ఒకవైపేమో ఉద్యోగాలు ఇస్తాం, ఎన్ని లక్షల కోట్లు వస్తున్నాయి పెట్టుబడులు, ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాయి అని డాంబికాలు పలుకుతారా? ఇంకొక వైపేమో కార్మికులు ఉద్యోగం చూడబెరికేస్తారా? ఇంకొకవైపు ఫ్యాక్టరీలు మూసేస్తారా? ఫ్యాక్టరీలు మూసేసి ఉద్యోగాలు తీసేసి అభివృద్ధి ఏమిటి? కొత్త ఫ్యాక్టరీలు పెట్టేది ఏమిటి? కొత్త ఉద్యోగాలు ఏమిటి? ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి ఉద్యోగాలు ఓడగొట్టే విధానం ఏంటి? ఇదే విషయం ఎన్నికల ముందు చెప్పారని అడుగుతున్నాను. ఇదే విషయం ఎన్నికల ముందు చెప్తే మేము ప్యాకేజ్ ఇస్తాం, కార్మికుల సంఖ్య తగ్గిస్తాం, మిమ్మల్ని ఉద్యోగాలు ఓడగొట్టి ఎల్లరికి పంపిస్తామని చెప్పుంటే మీ సంగతి తేలుండేది. అప్పుడేమో ఈ ఫ్యాక్టరీని కాపాడుదాం, మీ అందరి ఉద్యోగాలు నిలబెడతాం, మీకు అండగా ఉంటాం, పోరాడతామని చెప్పి ఓటు తీసుకుని గెలిచి ఈ రోజు వాళ్ళ నిలవకు పంపించడానికి కుట్ర చేస్తారా? ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? ఇదే చేయాల్సిన పని. ప్రధానమంత్రి గారిని ఎన్నోసార్లు కలిసి ఉంటాడు ముఖ్యమంత్రి గారు. తీసేయబాకండి, నిన్న ఇప్పుడు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. తీసేయబాకండి, ఈ ఫ్యాక్టరీని నడుపుతాం, మేము కూడా అండగా ఉంటాం, మేము కరెంటు బిల్లులు పన్నులు ఇటువంటి ఉంటే మేము ఒత్తిడి చేయకుండా రాయితీ ఇస్తాం అని చెప్పి హామీ ఇచ్చి నిలబెట్టొచ్చు కదా. కార్మికులు అర్ధాకులతో దీన్ని పనిచేస్తున్నారు, మేము వాళ్ళకి అండగా ఉండాలి, మా బాధ్యత అని చెప్పొచ్చు కదా. అది గుర్తించరా? కార్మికులు అర్ధాకులతో ఉండి సగం సగం జీతాలు తీసుకొని ఇక్కడ రాయమొగుళ్ళు కష్టపడి పనిచేసి ఉత్పత్తి చేస్తున్నారు అనే విషయం గుర్తించరా ఈ ప్రభుత్వం చెప్పడుతున్నాం. మన శ్రమని గుర్తించినటువంటి పెట్టుబడి ఎందుకు మనకి? శ్రమ గొప్పదా, పెట్టుబడి గొప్పదా? శ్రమ గొప్పది. శ్రమ గురించి ఒక్కరోజైనా మాట్లాడారా? పెట్టుబడి వస్తుంది పెట్టుబడి వస్తుంది తప్ప శ్రమ గురించి మాట్లాడరు, ఉద్యోగాల భద్రత గురించి మాట్లాడరు, జీతాల గురించి మాట్లాడరు. ఒక ఆయన పెద్ద ఉన్నాడు, ఇన్ఫోసిస్ అని చెప్పి పెద్ద ఆయన, ఇంకా ఇతర ఎల్ఎన్టీ కంపెనీ ఉంది, టాప్ మోస్ట్ కంపెనీలు. వాళ్ళు అన్నారు రోజు కార్మికులు పదహారు గంటలు పనిచేయాలి, పద్దెనిమిది గంటలు పనిచేయాలి, వారానికి ఎనభై గంటలు, తొంభై గంటలు అంటున్నారు. పనిచేయడం పనిచేయడం సిద్ధమైన కార్మికులు. అదే నోటితోటి జీతాలు రెట్టింపు చేయాలని కూడా చెప్పండి, అదే నోటితోటి సౌకర్యాలు పెంచాలని చెప్పండి, పెన్షన్ ఇవ్వాలని చెప్పండి. పిల్లలకు చదువులు వద్దా? ఇంట్లో ఉండే వాళ్ళకి ఆరోగ్యాలు బాగాలేదు, వాళ్ళకి వైద్యం వద్దా? అవి మాత్రం ఎవరు వాటి గురించి మాట్లాడరు. కానీ కష్టపడి పనిచేయండి అంటే మీరు పని చేసి మీ రక్త మాంసాలు పీల్చి మేము లాభాలు పిండుకొని మా కంపెనీ sharemarket లో రెట్టింపు వాల్యూ, అసెట్ వాల్యూ పెంచుకుంటామని చెప్పడానికి మీ అసెట్ వాల్యూ పెరుగుద్ది, కార్మికుల వాల్యూ పడిపోద్ది, లేబర్ వాల్యూ పడిపోతుంది. అందుకనే శ్రమ, శ్రమతోటే ఉత్పత్తి నడుస్తుంది, శ్రమతోటే విలువ వస్తుంది, శ్రమతోటే సంపద పెరుగుద్ది. ఆ శ్రమను విస్మరిస్తే మీకు పుట్టగతులు ఉండవని చెప్పదలుచుకున్నాను. మీ ఉద్యోగం కూడా ఐదేళ్లే కాంట్రాక్ట్, ప్రజల కాంట్రాక్ట్. ఇక్కడ కాంట్రాక్ట్ లాగా వీళ్ళకి ఐదు గంటలు కూడా ఉండట్లేరు, చాలా రాత్రి రాత్రి కూడా పీకేస్తా ఉంటున్నారు.
మీ కాంట్రాక్ట్ కూడా అయిపోతే ప్రజలు మీకు కూడా ఇళ్ళగా ఇంటికి పడుతుంది. కార్మికులను బలవంతంగా ఇంటికి పంపితే మిమ్మల్ని కూడా కుర్చీలో కూర్చునే వారు ఇంటికి పంపుతారు. ఏ కార్మికులు మీకు అధికారం అప్పచెప్పారో వాళ్ళే మిమ్మల్ని ఇంటికి కూడా పంపగలిగిన శక్తిమంతులు అని చెప్పి చెప్పదలుచున్నాను. ఎందుకంటే నమ్మకంగా ఉండండి ప్రజల పట్ల, కార్మికుల పట్ల విశ్వాసంతో ఉండండి. పెత్తనం చేసేటువంటి విధానం, దౌర్జన్యం చేసేటువంటి విధానం ఇది మాత్రం చల్లదు. అందుకని నిర్బంధాన్ని, దౌర్జన్యాన్ని ఆపి బెదిరింపు ఆపండి. కార్మికులు శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు, చాలా శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు. వాళ్ళ సహనాన్ని పరీక్ష పెట్టొద్దని చెప్పి నేను కోరుతున్నాను. ఎన్ని రోజులైనా విజయం సాధించేదాకా ఈ పోరాటాన్ని కొనసాగించాలనేటువంటి పట్టుదలతోటి వీళ్ళు శాంతియుతంగా ఆందోళన చేస్తున్నారు. దేశ చరిత్రలో శాంతియుతంగా చేసిన ప్రతి ఉద్యమం జయప్రదమైంది. మహాత్మా గాంధీ దగ్గర నుంచి మనం నేర్చుకున్నదే. అందులో శాంతియుతంగా చేస్తున్న ఈ ఉద్యమాన్ని అణచాలని చూస్తే అది మీకే ఎదురు తిరుగుతుందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అందుకని సోదరులారా, ఈరోజు ఐదు రోజులుగా మరలా తిరిగి దీక్షా శిబిరం దగ్గర వేల మందిని ఇక్కడ సమకూర్చినటువంటి ఘనత ప్రభుత్వానికి. గత్యంతరం లేని స్థితిలో సమ్మెకు దిగారు. రోజుల తరబడి, వారాల తరబడి ఎదురు చూసి సమస్య పరిష్కరిస్తారని లేబర్ ఆఫీసర్లు చర్చలు చేశారు. వాళ్ళ మాట లెక్క చేయలేదు. హైదరాబాద్ నుంచి వచ్చారు, వాళ్ళ మాట లెక్క చేయలేదు. ఇక్కడ అసలు ఏమీ అధికారం ఉన్నట్లేదు. ఇప్పుడు నేను అడిగాను మన నాయకుల్ని, ఎవరు దీన్ని నడుపుతున్నారు అంటే ఢిల్లీ నుంచి నడుపుతున్నారట. అన్నీ ఢిల్లీ నుంచే. ఇక్కడ విశాఖపట్నం ఫ్యాక్టరీని కూడా ఢిల్లీ నుంచి నడుపుతారు. రోజు రోజు మానిటరింగ్ చేస్తారట ఆయన. అంటే ఏదో కూడా ఒక త్రీ డి కెమెరా పెట్టి, డ్రోన్ పెట్టి పరిపాలన చేస్తారేమో ఢిల్లీ నుంచి. చేయండి, ఎవరు లోపల ఉత్పత్తి చేస్తా ఉంటారు. బహుశా మోడీ మంత్రం ఏమైనా ఉందేమో, మంత్రం అయ్యంగానే ఉత్పత్తి జరిగిపోవండి జరిగిపోవటానికి. ఇదేం పురాణ కాలం కాదు మంత్రాలు వేసే చింతకాలం రావటానికి. ఇది ఆధునిక యుగం. శ్రమ చేస్తేనే ఉత్పత్తి అవుద్ది. ఆ శ్రమ చేసి శ్రామికులు బయటికి పంపి మేము ఉత్పత్తి చేస్తాం మీకు లేకుండా అంటే పొగరబోతాను, అహంకారం. ఇలాంటి అహంకారం పనికిరాదు. పైన ఉన్న ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులకి ఢిల్లీలో కూర్చొని విశాఖపట్నం ఫ్యాక్టరీని ఇక్కడ నడుపుతామంటే సాధ్యం కాదు. ఇక్కడ పూర్తి స్థాయి యాజమాన్యం ఉండాలి. ఇక్కడ ఉన్న యాజమాన్యం వాళ్ళ మాట కూడా వినండి. వాళ్ళకి తెలుసు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు ఏమిటో. ఇప్పుడు చెప్పారు మన గణపతి గారు, సెవెంటీ పర్సెంట్ ఉత్పత్తి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల మీద ఆధారపడి నడుస్తుంది. కాబట్టి మీరు కానీ కాంట్రాక్ట్ కార్మికులు కడుపు కొడితే దేశానికి అరిష్టం, నష్టం.
అందుకనే ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఉత్పత్తి చేసి కష్టపడి చెమటోడ్చి రక్త మాంసాలు పిండి ఉక్కులు తయారు చేస్తున్న ఉక్కు కార్మికుల్ని వెంటనే పనిలో పెట్టుకోండి. ఎప్పుడే వాళ్ళు చేసినటువంటి విధానాన్ని ఉపసంహరించుకొని పనిలో పెట్టుకుంటే సమ్మె ప్రశాంతంగా ముగుస్తుంది. వీళ్ళకేం సంతోషం కాదు, సమ్మె అనివార్యమై తమ జీవితాన్ని, ఫ్యాక్టరీని, జీవితాన్ని కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి సమ్మె ఇది. ఇది ఈ సమ్మె చరిత్రలో మొదటిది కాదు, ఆఖరిది కాదు. అందుకనే ప్రభుత్వం ఎప్పటికైనా వివేకంతో, ఎందుకంటే మోడీకి ఎట్లా ఈ మాట వినవు వినడు, ప్రజల మాట వినే అలవాటు అతనికి లేదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు వినాలి. ఆయన సీనియర్ రాజకీయవేత్త, అనుభవం ఉన్నవాడు. ఎప్పటికైనా ఆయన జోక్యం చేసుకుని సమ్మె నివారించి కార్మికులకు భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి, వాళ్ళందరినీ పనిలో పెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరొకసారి మీ అందరికీ సిపిఎం తరఫున, వామపక్ష పార్టీల తరఫున మా సంపూర్ణమైన మద్దతుని, సంఘీభావాన్ని ప్రకటిస్తూ మీ పోరాటం విజయం కావాలి, అవుతుంది అనే విశ్వాసంతో నేను ముగిస్తా ఉన్నా.
Don't forget to like, subscribe and share the videos.